ఇక్కడ కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీకు అందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. అలాగే విశ్వాస వాక్కు అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షించుచున్నటువంటి శ్రోతలైన మీకు అందరికీ కూడా మరి హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు తెలియపరుస్తున్నాను. ఇంకేమీ ఆలస్యం చేయకుండా christmas యొక్క సందేశాన్ని ఈ రాత్రి మనం విందాం. దేవుని వాక్య ధ్యానమునకు సమయమైంది. మీ బైబిల్ చేత పట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధగా కూర్చుని దేవుని మాటలు ఆలకించాలని ప్రభు పేరట మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఈ రాత్రి యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకములోనికి 2025 సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఈ లోకములోనికి రావలసిన ఆవశ్యత ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది అంటే, ఒరే బాబు, నువ్వు ఆకాశాన్ని ఏలు, భూమిని ఏలు, సమస్తాన్ని ఏలమని దేవుడు ఆధిక్యత మనిషికి ఇస్తే, మనిషి ఏం చేశాడంటే పాపము చేసి దేవుడిచ్చే ఏలే ఆధిక్యతను మనిషి పోగొట్టుకున్నాడు. అయితే ఆ పాపం పోవటానికి మనిషి చేసిన ప్రయత్నాలు ఇన్ని అన్నీ కాదు. ఏ ప్రయత్నాలలో మానవుడు తన పాపము నుంచి శాశ్వతంగా పరిపూర్ణమైన విడుదల వాడు చేసిన బలియాగము ద్వారా కానీ, బలుల ద్వారా కానీ, యజ్ఞయాగాల ద్వారా కానీ, దేని ద్వారా కానీ మానవుని పాపమునకు విమోచన కలగలేదు. పరిశుద్ధుడైన దేవుడే ఈ లోకములోనికి ఆయన కన్యక గర్భాన ఉద్భవించవలసిన ఆవశ్యత ఏర్పడింది అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, దేవుని వాక్య ధ్యానములోనికి వెళదాం. ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టి ఉన్నారు అనే సంగతి గాబ్రియేలు దూత ద్వారా ఏమండి మొట్టమొదటిగా మరి జెకర్యా ఎలిజబెత్తులను దర్శించి మాట్లాడడం, రెండవదిగా మరియ గారితో గాబ్రియేలు దూత మాట్లాడడం, యోసేపు గారితో మాట్లాడడం, అలాగే ఆయన జనన వార్తను గురించి మరి గొర్రెల కాపర్లతో కూడా మాట్లాడుతాం. అయితే ఈరోజు యేసుక్రీస్తు యొక్క జననమును గురించి గొర్రెల కాపర్లు మనకు చూపించే మాదిరి అంటే వాళ్ళు యేసుక్రీస్తు జననాన్ని గురించి వాళ్ళు ఏం చేశారు, మనకేం మాదిరి పెట్టారు, మనం ఏం చేయాలి christmasకి అనే ఒక ఆధ్యాత్మికమైన వాక్య సందేశాన్ని మనం వినాలి. లూకా సువార్త 2వ అధ్యాయములో మనం చూసినప్పుడు 8వ వాక్యము నుంచి 14వ వాక్యం వరకు ఉన్న భాగంలో గొర్రెల కాపర్లు రాత్రి వేళ పొలములో మంద కాచుకుంటున్న సమయంలో ప్రభువు దూత వారి దగ్గరికి వచ్చింది. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. వారు మిక్కిలి భయపడ్డారు. అయితే ఆ గాబ్రియేలు దూత అంటా ఉంది, భయపడకండి, ఇదిగో ప్రజలందరకు కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని గాబ్రియేలు దూత దేవుని బిడ్డలారా గొర్రెల కాపర్లకు యేసుక్రీస్తును గురించిన ఆయన జననము గురించి ఒక క్లారిటీ గాబ్రియేలు దూత ఇస్తా ఉంది. ఏంటి ఆ మహా సంతోషకరమైన సువార్తమానం అంటే, సర్వలోకములన్న మానవాళిని రక్షించడానికి జగద్రక్షకుడు దావీదు పట్టణమందు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆమేన్, ఆమేన్. ఇంతకీ ఈ గొర్రెల కాపర్లు దేవుని బిడ్డలారా యేసుక్రీస్తు యొక్క జననాన్ని గురించి వారు తెలుసుకోవటం, ఏమంటే తెలుసుకున్న వారు గాబ్రియేలు దూత ద్వారా తెలియబడిన తరువాత వాళ్ళు చేసిన కార్యాన్ని ఈ రాత్రి మనము ధ్యానం చేద్దాం. వాళ్ళు ఏం చేశారు? ఈ గొర్రెల కాపర్లు మనకు మాదిరిగా ఏం చేశారు? వారి ద్వారా మనం ఏం నేర్చుకోవాలి? christmasలో మనం ఏం చేయాలనేది చాలా ప్రాముఖ్యమైనది, అత్యంత కీలకమైనది. పాయింట్ నెంబర్ 1, 15వ వాక్యాన్ని చదువుదాం. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత గొర్రెల కాపర్లు జరిగిన ఈ కార్యము ప్రభువు మనకు తెలియజేసి ఉన్నాడు. చాలండి, చదువుదాం, కంటిన్యూ. పాయింట్ నెంబర్ 1, ప్రభువు ఈ కార్యాన్ని మనకు తెలియజేశారని వాళ్ళు గ్రహించారు. అమ్మ వినాలి, ప్రభువు చేసిన కార్యం ఏంటి? ఆ ప్రభువు వారి ఆ కార్యాన్ని ప్రభువే వారికి తెలియచేయటం. నేనేమంటానంటే పాయింట్ నెంబర్ 1, ప్రభువు యొక్క పుట్టుక, ఆయన గొప్పతనమును గురించి మొట్టమొదటగా వారు తెలుసుకుని గ్రహించుకున్నారు.
గాబ్రియేలు దూత చెప్పగా ముందు ఏమయ్యారు? భయపడ్డారు. కానీ ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం. ఏంటయ్యా ఆ సువార్తమానం అంటే? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. చెప్పండి గట్టిగా హల్లెలూయా. పాయింట్ నెంబర్ 1 ఏంటంటే, ప్రభువే ఈ కార్యమును మనకు తెలియజేసేను అని వాళ్ళు ఏం చేశారు? గ్రహించారు. దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలామంది యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి 2025 సంవత్సరాలైనా కానీ ఇంకా ప్రభువుని గ్రహించలేని వారు, ప్రభువు ఏంటో తెలియలేని వారు చాలామంది ఉన్నారు. దేవుని బిడ్డలారా, 2025 సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఈ లోకానికి ఆయన వచ్చారు అంటే ఇంకా తెలియలేని వారు, గ్రహించలేని వారు చాలామంది ఉన్నారు. దేవుని బిడ్డలారా, దీని విషయంలో మనం కొంచెం బాధపడాలి. christmas అంటే ఆర్భాటాలు అంగులు బాగా జరుగుతున్నాయి, ప్రేమ విందులు బలంగా పోటాపోటీగా జరుగుతున్నాయి, ప్రజలు వస్తున్నారు. కానీ ప్రభువును గురించి పూర్తి గ్రహింపు, అవగాహన లేవటం కొంచెం బాధాకరమైన విషయమే. నేనంటాను, గొర్రెల కాపర్లు ఈ ప్రభు ఈ కార్యాన్ని మనకు తెలియజేశాడు అని వాళ్ళు ఏం చేశారు? గ్రహించారు. నేనంటాను, ప్రభువును గురించి తెలుసుకోవాలి. ప్రభువును గురించి మనం తెలుసుకోకపోతే, గ్రహించకపోతే, ముందు మనం గ్రహించాలి, ముందు మనం తెలుసుకోవాలి. బైబిల్ ఏం చెప్తుంది? యెహోవాయే దేవుడని తెలుసుకోండి అని చెప్తుంది. ఆ ప్రభువు ఉత్తముడని రుచి చూచి తెలుసుకోమని చెప్తా ఉంది. తెలుసుకోమంటుంది, ముందు తెలుసుకుని నమ్మమని చెప్తుంది. సపోజ్ ఒక వస్తువు కొనే ముందు మనం ఏం చేస్తాం? ఏంటి అలా చూస్తున్నారు, దాని గురించి అడుగుతాంగా. ఒక ఆవిడ షాప్కి వెళ్ళింది, ఎప్పుడు చెప్తా ఉంటాను, అదే కొనక ముందు ఎంతకాలం పని చేస్తుంది అన్నాడు. ఆడి కొళ్ళు మండిపోయింది, వేసి రక్తమే చేయి గ్రేసి వచ్చాను గారు ఆడ అన్నాడు, పోయేదాకా పని చేస్తుంది అన్నాడు. మరి కొనకుండానే ఏంటి? ఇప్పుడు ఒక విషయం గురించి మనం తెలుసుకుంటాంగా, వస్తువు గురించి. ఎలా కొనక ముందే 90 ఆరాలు ఆడి మనసులో అనుకోండి, ఇది కొని మొహమా అని. ఏమండే నాలాంటోడు తెలియకుండా కుక్కర్ కొనేసాడంటే వేసి రక్తం వేసి అన్నీ అందులో వేసేసాడంట. పొంగు వస్తుందని ఎసరు తీస్తే దబ్బని బావులు పేలిపోయిందంట. ఒరే నాన్న, ఎసరు మూత తీసినట్టు తీస్తే కుదరదు, దాని గురించి తెలుసుకోవాలా. ఆ విజులలో ఉన్నదంతా పోయే వరకు ఏం చేయాలా చెప్పండి? తెలుసుకోవాలి కదా. ఒక వస్తువును తెలుసుకుని కొంటాం. యేసు ప్రభు కూడా తెలుసుకుని నమ్మాలా.
ఈ రోజున గ్రహింపలేని ప్రజలు చాలా మంది ఉన్నారు. ప్రభు ఈ కార్యాన్ని మాకు తెలియజేసినని వాళ్ళు ముందుగా తెలుసుకుని గ్రహించుకున్నారు, కన్ఫర్మ్ చేసుకున్నారు. ఒరే బాబు, పుట్టినవాడు సామాన్యుడు కాదు, సర్వలోకములన మానవాళినందరినీ రక్షించడానికి జగద్రక్షకుడుగా పుట్టాడురా బాబు. అతడు సామాన్యమైన వాడు కాదు, ఆర్డినరీ పీపుల్ కాదు. ఆయన ప్రజలందరి కొరకు ఆయన ఈ లోకములోనికి వచ్చారు అనే సత్యాన్ని దైవ జనాంగమా వారు తెలుసుకున్నారు. దైవ జనాంగమా, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, దేవుని కార్యాలను గురించి, ఆయన గొప్పతనాన్ని గురించి మనము గ్రహించి సంతోషించాలి. కీర్తనకారుడు అంటాడు చూడండి, 92వ కీర్తన, దయచేసి 4వ చరణాన్ని ఒకసారి చదువుదాం. 92వ కీర్తన 4వ చరణం.
ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచు,
ఎందుకనగా యెహోవా కార్యముల చేత నీవు నన్ను సంతోషపరుచుచున్నావు.
నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను.
చాలండి. ఆయన కార్యాలను బట్టి, ఆయన గొప్పతనాన్ని బట్టి మనము గ్రహించడమే కాదు, సంతోషించుట. అక్కడ ఏమనుంది? ప్రభువు చేసిన కార్యమును బట్టి ఏం చేయాలా? మాట్లాడాలి. ఇప్పుడు వాళ్ళు ప్రభు ఆ కార్యము తెలియజేసిందంటే ఇది సంతోషకరమైన శుభవార్త, యేసు పుట్టాడు. దైవ జనాంగమ గమనించాలి, ప్రభు కార్యాన్ని బట్టి, ఆయన గొప్పతనాన్ని బట్టి గ్రహించడమే కాదు, ఆయనలో సంతోషించుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎప్పుడు సంతోషమో తెలుసా? కొత్త బట్టలు వేసుకుంటే ఆయనకు సంతోషం కాదు. ఒక పాపి మారు మనసు పొంది రక్షించబడితే పరలోకములున్న దేవదూతలతో సహా ఆయన ఏం చేస్తారు? సంతోషిస్తారు. దేవునికి ఒక పెద్ద స్తోత్రం చెప్పండి. మీ కొత్త బట్టలను బట్టి ప్రభు సంతోషిస్తాడా? మీ ఇంటి డెకరేషన్ బట్టి సంతోషిస్తాడా? మీ పిండి వంటలను బట్టి సంతోషిస్తాడా? మరి దేన్ని బట్టి ప్రభు సంతోషిస్తాడు? పోటీతత్వంతో ఉంది. హల్లెలూయా. ఆవిడ 1000 రూపాయలు కొంటే అబ్బాయి తగ్గేది లేదని ఈవిడ 2000 ఎట్టుకుంటుంది. దేవునికి స్తోత్రం. నువ్వు 1000 రూపాయలు పెట్టిన చీరకి 2000 కట్టుకునే వస్త్రాలను బట్టి నా ప్రభు సంతోషించడు, ఆనందించడు. ప్రభు చేసిన కార్యం అనేక మంది నీ ద్వారా తెలుసుకున్నప్పుడు, నీ ద్వారా అనేక మంది గ్రహించినప్పుడు ప్రభు ఏం చేస్తాడు చెప్పండి? నా చీర బాగుందని నువ్వు సంతోషించడం తప్ప నీ చూచుడు ఎదరుడు ఏం సంతోషించాడు? దేవునికి స్తోత్రం. నేను చూసి అది దాని కొత్త చీర ఉందా, నాకు ఏ చీర లేదని బాధపడుతుంది. హల్లెలూయా. అంతే తప్ప ఆనందించే రకాలన్నీ దొంగ రకాలే. ఇచ్చే రక్త విజయం చెప్పండి. పైకి బాగుందని అంటారు కానీ లోపల వెరైటీలు ఏ ఉంటాయిలే. ఇచ్చే రక్త విజయం. సరే, వాటిలో గొడవ ఎందుకండి? ప్రభువు నిన్ను బట్టి సంతోషిస్తున్నాడా? ఎప్పుడు సంతోషిస్తాడంటే ఆ రక్షకుని గురించిన జననం అనేక మందికి నీ ద్వారా తెలిసినప్పుడు, వాళ్ళలో యేసయ్య పుట్టినప్పుడు వారిని బట్టి ప్రభు సంతోషిస్తాడు.
ఈ గొర్రెల కాపర్లు చేసిన పని ఏమిటంటే దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా వీరు ప్రభు ఈ కార్యాన్ని మాకు తెలియచేశారని గ్రహించారు. రెండవదిగా వారు చూసినప్పుడు మనము బెత్లెహేమునకు వెళ్ళి చూదుము రండి. ఆమేన్. ఇప్పుడు రెండవదిగా వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడున్నాడు? బెత్లెహేములో ఉన్నాడు. ఒక మాట చెప్తాను వినండి. ప్రపంచములో విజిట్ ప్లేసులు ఉన్నాయి కదా, వరల్డ్ రికార్డులో ప్రప్రథమైన స్థానం ఎక్కడుందో తెలుసండి? యేసు క్రీస్తు ప్రభుల వారు జన్మించిన బెత్లెహేమునకు ప్రతిరోజు వందల సంఖ్యలో, వేల సంఖ్యలో ఎక్కువ మంది సందర్శకులు వచ్చే ప్లేస్ ఏంటో తెలుసా? బెత్లెహేములో యేసు పుట్టిన స్థలం. చప్పట్లు కొట్టండి గట్టిగా, కొడితే గట్టిగా కొట్టండి. ఆమేన్. బెత్లెహేం ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు మేము వెళ్ళలేదు. సెకండ్ సారి అమ్మగారు మేము వెళ్ళినప్పుడే యేసు ప్రభు పుట్టిన స్థలంలోనికి వెళ్ళాం. ఎందుకంటే బీభత్సమైన జనం. ఇప్పుడు దేవుని బిడ్డలారా, బెత్లెహేములో యేసు ఉన్నాడు, బెత్లెహేము వరకు వెళదాం అంటే అర్థం ఏమిటో తెలుసా? యేసయ్య ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాలి. నేనేమంటానంటే యేసయ్య ఎక్కడ ఉంటాడు అంటే ఒక పరిశుద్ధ స్థలములో యేసయ్య ఉంటాడు. ఎక్కడ పడితే అక్కడ ఉంటాడా? ఎలా పడితే అలా ఉంటాడా? ఆయన ఎక్కడ ఉంటాడు? ఆయనకు ఒక ప్రత్యేక స్థలం ఉంది. ఆ ప్రత్యేక స్థలములో ఉన్నారు. వీళ్ళు చెప్పేది ఏంటో తెలుసా? మనము వెళదాం. ఎక్కడికి వెళదాం? యేసు ఎక్కడ ఉన్నాడో అక్కడికి వెళ్ళాలి. నిజమే, దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రికాల సమయంలో నీతో నాతో మనందరితో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యేసు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాలి. యేసు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాలి. యేసు ఎక్కడకు ఉంటే అక్కడకు వెళ్ళాలి. ఇక్కడ బెత్లెహేము అనేది యేసు క్రీస్తు ప్రభుల వారు ఉండే పుట్టిన స్థలం. ఆ స్థలములో ఆయన అక్కడ ఉన్నాడు. ఆయన నేనంటాను, యేసు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళాలి. యేసయ్య దగ్గరకు అంటే వాళ్ళు వెళ్ళిన విధానం ఈ రోజున నేను అంటాను, ఎలా వెళ్ళాలి అనే దాని గురించి నేను మాట్లాడను. కానీ యేసు ఎక్కడ ఉంటే అక్కడకు బెత్లెహేమునకు మనం వెళదాం. ఆమేన్. నేనంటాను, మన christmasలో విందులుంటే విందులున్న చోటకి వెళ్ళటం కాదు, యేసు ఉన్న చోటకి వెళ్ళాలి. అది నా పాయింట్. అది మనకి ఏదైనా కలిసి వస్తుందంటే వెళ్ళడం కాదు, యేసయ్య ఉంటే వెళ్ళాల. ఆమేన్. మనం కోరుకున్నది అక్కడ దొరుకుతుందని అక్కడికి వెళ్ళటం కాదు, యేసయ్య ఉన్నాడని వెళ్ళాలి. ఆమేన్ రావట్లేదు వీళ్ళకి. ఎందుకు వస్తుంది మరి? దేవునికి స్తోత్రం. అన్ని కో ఆపోజిట్ కదా. దేవునికి స్తోత్రం. ఏం దొరుకుతుంది నానా?
ఏం దొరుకుతుందని మనం వెళ్ళాలి. నేనంటాను, ఆ christmasలో క్రీస్తు ఉన్నాడని మనం వెళ్ళాలి. క్రీస్తు ప్రభుని ఆరాధించడానికి వెళ్ళాలి. క్రీస్తు ప్రభుని అనుభవించడానికి వెళ్ళాలి. ఎంతమంది వెళుతున్నారు? వాళ్ళు వెళ్ళేది ఎందుకంటే బెత్లెహేమునకు వెళుతున్నారు. Amen, amen, praise the Lord. గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెప్పాలి. వారు బెత్లెహేమునకు వెళుతూ ఉన్నారు. అక్కడ మూడవదిగా మనం గమనించినప్పుడు వెళ్ళేది ఎందుకయ్యా అంటే వారు వెళ్ళి చూదము రండి. ఆమేన్. అంటే మూడవదిగా ఎవరిని చూడాలి? యేసయ్యను చూడాలి. మూడవదిగా వాళ్ళు ఎవరిని చూడాలని మాట్లాడతలేదు, యేసయ్యను చూడాలని. వారు బెత్లెహేమునకు వెళ్ళేది ఎందుకండి చెప్పండి? యేసయ్యను చూడ్డానికా, మార్తమ్మను చూడ్డానికా, మరియమ్మ గారిని చూడ్డానికా, యోసేపును చూడడానికా, లేకపోతే పొత్తుగుడ్లతో ఎలా చుట్టారో అవి చూస్తానికి వెళ్తున్నారా? బెత్లెహేమునకు వెళ్ళేది ఎందుకంటే యేసయ్యను చూడాలని. చెప్పలు కొడదాం గట్టిగా, హల్లెలూయా. యేసయ్యను చూడాలి. యేసయ్య యందు ఆసక్తి కలిగి ఉన్నారు వీళ్ళు. ఎవరు చూడాలని? మన christmasలో యేసయ్యను చూపించాలా? చూపిద్దామా? ఈ రోజున నేను బాధపడకండి, యేసయ్యను చూపించలేదు, రికార్డింగ్ డ్యాన్సులు వేస్తున్నారు చాలా దారుణంగా. వీళ్ళేమో ఏల్లో గోల్లో. ఎంత భయానకంగా ఈ రోజున christmasలు తయారైనాయి అంటే యేసును చూపించలేని christmasలు. చాలా బాధాకరమైన విషయం. మనము చేసే christmas ద్వారా క్రీస్తు ప్రభువుని మనము చూడాలి, ఇతరులకు చూపించాలి. ఆమేన్. అక్కడ నేను మొన్న చెప్పాను, christmasలో ఏముండాలి? వాక్యం ఉండాలి, వాక్యానికి ఇంపార్టెన్స్ ఉండాలి, ఆరాధనకు ప్రాముఖ్యత ఉండాలి, పరిశుద్ధతకు ప్రాముఖ్యత ఉండాలి, పవిత్రతకు ప్రాముఖ్యత ఉండాలి. లోక సంబంధాలకు అక్కడ తోవ ఉండడానికి వీల్లేదు, లోక సంబంధమైన కార్యాలకు అక్కడ తోవ ఉండడానికి వీల్లేదు. వారు ఎందుకు వెళ్ళారా అంటే christmasలో యేసయ్యను చూడ్డానికి వెళ్ళారా, లేకపోతే ఎవరు ఏ బట్టలు కట్టుకున్నారు, కొత్త బట్టలు కట్టుకున్నారా, ఏం కట్టుకున్నారు, వాళ్ళు ఏం వేసుకున్నారు, వాటిని మనం చూడ్డానికి వెళ్తున్నామా? నేను అంటాను, వాళ్ళు యేసయ్యను చూడ్డానికి వెళ్ళారు. christmasలో మనము యేసయ్యను చూడాలి. హల్లెలూయా. చూడండి, యోహాను సువార్తలో రాసినట్లయితే గ్రీకు దేశస్థుల గురించి యోహాను సువార్త 12వ అధ్యాయం 20 వచనం చదవండి ఒకసారి. ఆ పండుగలో
ఆరాధనకు వచ్చిన వారిలో కొందరు గ్రీసు దేశస్థులు ఉండిరి. వారు గలిలయ బేత్సయిదా వాడైన ఫిలిప్పునొద్దకు వచ్చి, అయ్యా,
అయ్యా మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పారట. దేవునికి స్తోత్రం కలుగునుగా. చెప్పండి, ఏంటండి పండగలోనంట ఆరాధించడానికి వచ్చారండి. పోనీ christmas పండుగ అనుకోండి, వాళ్ళు వచ్చింది ఎందుకు? పండగలో ఎందుకండి? ఆరాధించడానికి. ఇప్పుడు కొంతమంది వచ్చి పిలుపు దగ్గరకు వచ్చి వాళ్ళు ఏమన్నారు? అయ్యా మేము యేసుని చూడగోరుచున్నామని అతనితో చెప్పగా, హల్లెలూయా. అంటే యేసయ్యను చూడాలనుకుంటున్నారు. మన పండగలో యేసయ్యను చూపించాలి, యేసయ్యను చూడగోరాలి, యేసయ్యను సమాజానికి మనం ఏం చేయాలంటే చూపించవలసిన వారమై ఉన్నాము. చూపించవలసిన ఆవశ్యత, అక్రత ఉంది ఖచ్చితంగా. వీళ్ళు ఎవరు చూపిస్తున్నారే అంటే యేసయ్యను చూడడానికి వచ్చారని. పండగ అనగానే మనకందరికీ తెలుసుగా, ఎప్పుడు మాట్లాడుకుంటాం. పండగ అనగానే ఎంత హడావుడో, ఇంట్లో పిల్లల కానించి ఇంట్లో పెద్దోళ్ళ కానించి పండగ అనగానే అందరికీ ఏ సంతోషం లేదో చెప్పండి. ముందు పండగ అనగానే ఇంటి పండగ చేసేస్తారు. దేవునికి స్తోత్రం. ఇంటి పండగ అంటే అర్థమైందా చెప్పండి? అర్థమైపోయింది. దేవునికి స్తోత్రం. ఇప్పటికే సగము ఇంటి పని చేసి ఇంటి పండగ చేసేసారు. అంటే ఇంటి పండగ అంటే అర్థం ఏంటి? శుభ్రం చేయడం, దులపడం, ఇత్తడివన్నీ నేమో చింతపండేసి తలతల మెరిసేలాగా, మళ్ళీ దగదగ మెరిసేలాగా తోమడం. ఇంటి పండగ అయిపోయిన తర్వాత ఒంటి పండగ అంటే అర్థం ఏంటి? మాట్లాడు సురేంద్ర. బట్టలు, దేవునికి స్తోత్రం. christmasకో జత, 31stకో జత, న్యూ ఇయర్కో జత, ఎన్ని జతలు? 3 జతలు. మళ్ళీ ఏ పండగ అది? ఒంటి పండగ అయిపోయింది. మరి christmas అనగానే ఇది హడావుడు కదండి. అప్పుడే పంటి పండగకి వెళ్ళిపోయారా? దేవునికి స్తోత్రం. అయితే ఉండేసి ఉండి ఉంటారు. హల్లెలూయా. ఇంకా వెళ్ళలేదు. హల్లెలూయా. నెక్స్ట్ వచ్చేది ఏంటంటే పంటి పండగ మీరు అన్నదే. దేవునికి స్తోత్రం కలుగునుగా. పండగ అంటే ఎటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుంది. నేను అంటాను పండగలు అవి కాదు ప్రాముఖ్యమైంది. ఇలా గ్రీకు దేశస్తులు ఆ పండగలో ఎవరిని చూడాలని? యేసయ్యను చూడాలని. ఆమేన్. మన christmas పండగలో యేసయ్యను చూపించాలి. ఆమేన్. ఎలా చూపించాలి? ఎలాగా యేసయ్యను చూపించాలి? యేసయ్యను చూడగోరుతున్నామన్నారు. జక్కయ్య గారు కూడా గత రాత్రి చెప్పాను, పొట్టువాడైనందున అతడు యేసుని చూడలేకపోయాడు. కానీ మేడి చెట్టు ఎక్కాడు, యేసు ప్రభు చూచేచాడు, దేవునికి స్తోత్రం. ఆడి జాతకమే మారిపోయింది. హల్లెలూయా. సరిగ్గా మనం యేసయ్య చూస్తే మన జాతకం ఎప్పుడో మారిపోయేది, మన పరిస్థితులు ఎప్పుడో మారిపోయాయి, మన స్థితిగతులు ఎప్పుడో మారిపోయి ఉండేవి. యేసయ్యను చూడలేకపోతున్నాం, ఇతరులకు ఏం చేయలేకపోతున్నాం, చూపించలేకపోతున్నాం. మూడవదిగా ఈ గొర్రెల కాపర్లు ఏమి మాదిరి చూపించారంటే యేసయ్యను చూడడానికి వెళ్ళారు. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. christmas పండుగలు ఎవరిని చూడాలి నాన్న? యేసయ్యను చూడాలా, యేసయ్యను చూపించాలి సమాజానికి, మనుషులకు, లోకములో ఉన్న వారికి. మనము యేసయ్యను చూపించవలసిన వారమై ఉన్నాం. ఆమేన్. కాబట్టి దైవ జనాంగ, మా దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు నిశ్చయముగా ఈ రాత్రి నీతో నాతో మనందరితో కూడా ప్రభులు వారు మాట్లాడుతున్నారండి. వీళ్ళు బెత్లెహేమునకు వెళుదము రండి. ఎందుకు? ఎవరిని చూడడానికంటే యేసయ్యను చూడడానికి. యేసయ్యను చూడడమే కాదు, ఇప్పుడు ఆయన ప్రభావమును చూడాలి. ఏమండి, ఆయన మందిరమును ఆయనను చూడాలనే ఆశ. చూడండి, దావీదు గారు ఏమంటాడు 63వ కీర్తన మొదటి 2 వచనములు, దేవా నిన్ను వేకువనే వెతికెదను, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని. ఆమేన్. ఇప్పుడు యేసయ్యను చూడడం అంటే ఆయన ప్రభావమును, ఆయన బలాన్ని చూడాలి. నిజం చెప్తున్నాను, ఇప్పుడు ఆయన ప్రభావాన్ని 12 ఏళ్ల రక్తస్రావ స్త్రీ చూచింది కాబట్టి, అంటే అర్థమైందా మీకు? ఆమె 12 ఏళ్ల నుంచి రక్తస్రావం రోగంతో బాధపడుతూ ఉంది, అనేక వైద్యుల చేత తిప్పలబడింది, ఏమండి అనేక మందులు వాడింది, తనకున్న యావదాస్తి ఆ వ్యాధి కొరకు ఖర్చు పెట్టింది. ఆ బాగుపడక మరంతా ఆమె ఏమైంది? సంకటపడింది దేవుని బిడ్డలారా. అయితే యేసు ప్రభును గురించి ఆమె వింది. ఎవరో చెప్పారు, యేసు ప్రభు ఏదైనా చేయగలడు, యేసు ప్రభు ఏదైనా చేస్తాడు, ఆయన ఏదైనా చేయగలడు. మొత్తం మీద ఆమె ఏం చెప్పిందో తెలియదు కానీ, ఎవరు చెప్పారో తెలియదు కానీ, ఆమె యేసును గురించి వినగానే ఆమెలో ఉన్నదేంటి తెలుసా? ఒకటి, నేను యేసు దగ్గరకు వెళ్ళాలి. రెండు, నేను యేసు వస్త్రాన్ని ముట్టాలి. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఆ గొర్రెల కాపర్లు మేము బెత్లెహేమునకు వెళతాం, ఎందుకు? యేసును చూడడానికి. ఈమె ఏం చేస్తుంది? నేను యేసు దగ్గరకు వెళతాను, ఆయన చూస్తాను, నేనేం చేస్తాను? ఆయన వస్త్రాన్ని ముడతాను. ఆమె విశ్వాసం అది. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, నేను డబ్బు గలదానిని కదా, యేసు దగ్గరకు వెళ్ళాలని అనుకుందా? మనలో చాలామంది టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్నారా, నేను ధనవంతురాల్ని, నేను విద్యావంతురాల్ని, నేను కోటీశ్వరురాలిని, యేసు దగ్గరకు వెళితే ఏమనుకుంటారు?
అని ఆమె ఏమీ అనుకోలా. ఆమె టార్గెట్ ఒకటే, నేను యేసు దగ్గరికి వెళ్ళాలి, యేసును చూడాలి, యేసయ్య వస్త్రాన్ని తాకాలి. ఆమేన్. ఎప్పుడైతే యేసు దగ్గరకు వెళ్ళిందో, యేసయ్యని ఎప్పుడైతే చూచిందో, ఎప్పుడైతే యేసయ్య వస్త్రాలు ఎప్పుడైతే తాకిందో, ఆయనలో ఉన్న ప్రభావము బయలు వెళ్ళి ఆమెలోనికి వచ్చింది. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. ఎవరిలో ఉన్న ప్రభావం అండి? యేసయ్యలో ఉన్న ప్రభావము బయలు వెళ్ళి ఆమెలో వెళ్ళగా ఏమైంది? వెంటనే ఆమె రక్తధార ఏమైపోయింది? కట్టడిపోయింది. 12 సంవత్సరాల నుంచి కట్టడనది, మందులు వాడితే తగ్గనది, వైద్యులకు చూపించిన తగ్గనది, యేసు దగ్గరకు వెళ్ళగానే, యేసులో ఉన్న ప్రభావమును చూడగానే అద్భుతాలు జరిగినాయి. ఆమేన్, ఆమేన్. ఇప్పుడు ఆయన అడిగారు, నాలో ప్రభావం బయలు వెళ్ళింది, నన్ను ముట్టింది ఎవరు అని అడిగారు యేసయ్య. యేసు ప్రభుకి తెలీదా? చెప్పండి. ఏమంటే యేసు ప్రభుకి తెలీదా ముట్టింది ఎవరో? తెలుసు. ఆయన చెప్తే గొప్ప విశేషం ఏముంది? ప్రభావమును చూచిన వ్యక్తి చెప్పాలి, మేలు పొందుకున్న వ్యక్తి చెప్పాలి, అద్భుతం జరిగిన వ్యక్తి చెప్పాలి. ఆమేన్, ఆమేన్. ఆయన చెప్పేది గొప్ప విశేషం ఏంటి? ఆయన చెప్పేది ఏముండదు, ఆయన సెల్ఫ్ డబ్బు ఆయన కొట్టుకున్నట్టు ఉంటుంది. ఎప్పుడు మేలు మనం చేయడం కాదు, మన ద్వారా మేలు పొందుకున్న వ్యక్తి పలానా వ్యక్తి మేలు చేశాడని చెప్పాలి. ఎంతమందికి అర్థమైంది? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రభావము బయలు వెళ్ళింది. నేనేమంటానంటే ప్రభావము చూచింది కాబట్టి దైవ జనాంగమా, దేవుడి యొక్క అద్భుతాలు నిజం చెప్తున్నాను, మానవుని దైనందిన జీవితంలో మనిషి దేవుని ప్రభావమును చూస్తే అద్భుతాలు జరుగుతాయి. యేసయ్యను చూడడం అంటే ఆయన ప్రభావం, ఆయన బలాన్ని మనం చూడాలి. ఆమేన్. తర్వాత నాలుగవదిగా మనం చూసినప్పుడు, నాలుగవదిగా కంటిన్యూగా చదవండి. లూకా సువార్త 2వ అధ్యాయం 16 వచ్చిన కంటిన్యూగా చదవండి, 15 వచ్చినా అని చదవండి కంటిన్యూగా.
తరువాత వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని
అమ్మమ్మమ్మమ్మ అంతవరకు కాదు. ఆ చూడండి, ఆ 15 వచ్చినప్పుడు బెత్లెహేమును వెళ్ళి చూద్దాము రండి అని ఒకనితో నొకడు వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఆమేన్. ఆ నాలుగవదిగా దేవుని బిడ్డలారా, వీళ్ళు ఒకరితో ఒకరు ఏం చేస్తున్నారు అంటే మాట్లాడుకుంటున్నారు ఒకరితో ఒకరు. అంటే ఇక్కడ నేనేమంటున్నానంటే ఈ గొర్రెల కాపరులు యూనిటీ, ఐక్యతను మనం చూస్తున్నాం. ఒకరితో ఒకరు ఏం చేయాలి?